చుక్కుల్లారా దిక్కుల్లారా ఎక్కడ మా జాబిల్లి అంటూ మతిస్థిమితం లేని అమ్మాయిలా అద్భుతంగా నటించడమే కాదు, ఆవురా అమ్మకచ్చల్లా ఆలకించు నమ్మడమెల్లా అంటూ అమాయకంగా కూడా పాడారు. ఇంతకీ ఆమె ఎవరు గుర్తొచ్చిందా? అదేనండి chiranjeevi గారు నటించిన ఆపద్బాంధవుడు సినిమాలో హీరోనుగా నటించిన meenakshiseshadri. ఆ సినిమాను, ఆ నటనను ఎవరు మర్చిపోగలరు? నిజానికి మీనాక్షి గారు తెలుగులో రెండు సినిమాల్లో నటించారు. కానీ హిందీలో ఆమె ఎంతో పేరున్న నటి. ప్రస్తుతం ఆమె ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, తన భర్త పిల్లలు ఎవరు వంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. meenakshiseshadri గారు పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ పదహారున తమిళ బ్రాహ్మణ కుటుంబంలో తమిళనాడులో జన్మించారు. meenakshiseshadri గారు చిన్నప్పటి నుంచే క్లాసికల్ డాన్సర్. భరతనాట్యం, కూచిపూడి, కథక్, ఒడిస్సీ వంటి నాట్యాలను శిక్షణ తీసుకున్నారు. ప్రముఖ నాట్య కళా కోవిదుడు అయిన వెంపటి చినసత్యం గారి దగ్గర మరియు జయరాం గారి దగ్గర శిక్షణ తీసుకున్నారు. ఎన్నో డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చి క్లాసికల్ డాన్సర్ గా మంచి గుర్తింపును సంపాదించారు. ఇక ఈమె హీరోయిన్ గా పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెయింటర్ బాబు అనే సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు. ఇక ఇదే సినిమా తెలుగులో కూడా డబ్ చేయబడింది. కానీ నటించిన మొదటి సినిమాని ఫ్లాప్ అవ్వడంతో బాగా నిరుత్సాహానికి గురై సినిమా రంగాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవాలి అన్న నిర్ణయానికి వచ్చేశారు. అటువంటి పరిస్థితులలోనే బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ అయిన సుభాష్ ఘాయ్ దర్శకత్వంలో జాకీ ష్రాఫ్ హీరోగా వచ్చిన హీరో అన్న సినిమాలో హీరోయిన్ గా నటించే అవకాశం రావడం జరిగింది. ఇక ఈ సినిమా ఊహించిన విధంగా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో Meenakshi Seshadri overnight star heroine గా మారిపోయారు. ఇక అదే టైంలోనే బేవఫాయి, అంధీ తుఫాన్, మేరా జవాన్, మేరీ జాన్, దామిని వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ గా నిలిచాయి. కమర్షియల్ హిట్స్ కి పెట్టింది పేరుగా మంచి గుర్తింపును సంపాదించాయి ఈ చిత్రాలు. ఇక తెలుగులో కూడా ఈమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో జీవన పోరాటం అన్న సినిమాతో తొలిసారిగా ఐటమ్ సాంగ్ లో కనిపించారు. ఇక ఆ తర్వాత హీరోయిన్ గా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బ్రహ్మర్షి విశ్వామిత్రలో కనిపించారు. ఇక మనకి ఆపద్ బాంధవుడు సినిమాతో అత్యంత ప్రియమైన హీరోయిన్ గా మారిపోయారు. కళా తపస్వి కె విశ్వనాథ్ గారి డైరెక్షన్ లో వచ్చిన ఆపద్ బాంధవుడు చిత్రంలో chiranjeevi గారి సరసన నటించి మనలందరినీ ఎంతగానో అలరించారు. ఇక ముఖ్యంగా ఆపద్ బాంధవుడు చిత్రం గురించి ఈ విషయాలను తప్పక చెప్పుకోవాలి. గ్యాంగ్ లీడర్, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు ఇలా వరుసగా మూడు హ్యాట్రిక్ విజయాలతో మంచి జోరు మీద ఉన్న chiranjeevi గారు ఆ తర్వాత నటించిన వైవిధ్యమైన క్లాస్ చిత్రం ఆపద్ బాంధవుడు. కళా తపస్వి కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం నటన పరంగా chiranjeevi గారిని మరో స్థాయికి తీసుకువెళ్లింది. ఈ చిత్రం chiranjeevi గారి అభినయంతో ఈ చిత్రాన్ని తన భుజస్కంధాలపై మోశారు. ఇక ఇందులో శివుడు పాత్రలో కనిపించి అలరించారు. chiranjeevi గారితో పాటు meenakshiseshadri, శరత్ బాబు, రచయిత దర్శకుడు జంధ్యాల గారు గుర్తుండిపోయే పాత్రల్లో నటించారు. ఇక సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఈ సినిమాకు ప్రాణం పోశారు. తనదైన పాటలు, సంగీతంతో ప్రేక్షకులను విశేషంగా అలరించారు. ఆయన స్వరపరిచిన పాటలు ఇప్పటికీ అలరిస్తూనే ఉంటాయి. జంధ్యాల గారు తొలిసారిగా మేకప్ వేసుకున్న చిత్రం ఇది.
ఈ సినిమాకు సంభాషణలు అందించిన జంధ్యాల గారు ఇందులోని పరంధామరాజు పాత్రను ప్రేమించడం మొదలుపెట్టారు. ఉత్తమ నటుడిగా రెండోసారి నంది అవార్డు అందుకోవడమే కాదు, ఆ ఏడాది జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు కేటగిరీలో చిరు గట్టి పోటీ ఇచ్చారు. ఇక ఈ చిత్రం మొత్తం ఐదు కేటగిరీల్లో నంది అవార్డులను సొంతం చేసుకుంది. ఇక ఈ చిత్రంలో చిరు అభినయం ఇంటెల్లపాతిని కట్టిపడేస్తుంది. ముఖ్యంగా మానసిక వికలాంగుడిగా చిరు ప్రదర్శించిన అభినయం తెలుగు ప్రేక్షకులను ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అలాగే శివుని పాత్రలో సాక్షాత్తు శివుడు ప్రత్యక్షమైనట్లుగా ఉంటుంది. meenakshiseshadri గారు కూడా కథానాయికగా తన అద్భుతమైన నటనను ప్రదర్శించారు. ఇక ఆపద్బాంధవుడు సినిమాతో meenakshiseshadri గారు తెలుగులో ఒక్కసారిగా బాగా పాపులర్ అయ్యారు. చూడచక్కని రూపం, అమాయకపు హావభావాలతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఆ తరువాత బాలీవుడ్లో వరుస అవకాశాలు దక్కించుకుని అక్కడ స్టార్ హీరోయిన్ గా చక్రం తిప్పారు. ఇక బాలీవుడ్లో మరోసారి chiranjeevi గారి సరసున గ్యాంగ్ లీడర్ రీమేక్ చిత్రం ఆజ్కా గుండారా సినిమాలోనూ నటించారు. అలా బాలీవుడ్లో దాదాపు ముప్పైకి పైగా సినిమాల్లో నటించిన meenakshiseshadri గారు మలయాళంలో కూడా ఎన్నో సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా ఫ్యాన్ ఫాలోయింగ్ ని, స్టార్డమ్ ని సొంతం చేసుకున్న meenakshiseshadri గారు పెళ్లి చేసుకుని సినిమా రంగానికి గుడ్ బై చెప్పేశారు. ఇక ఈమె పెళ్లి చేసుకున్న హస్బెండ్ పేరు హరీష్ మైసూర్. ఇతను ఒక ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్. ఇక వీరికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు మరియు కూతురు. పెళ్లైన వెంటనే తన ఫ్యామిలీతో అమెరికాలో సెటిల్ అయ్యారు. ప్రస్తుతానికి అమెరికాలోని టెక్సస్ రాష్ట్రంలో ఉంటున్నారు. మైసూర్కు చెందిన హరీష్ గారిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వివాహం చేసుకుని సినిమాలకు దూరంగా ఉన్నారు. ఒక పాప, ఒక బాబుతో అమెరికాలోని డల్లాస్లో చాలా సంతోషంగా జీవిస్తున్నట్లుగా తాజాగా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మీనాక్షి గారు ప్రస్తుతం డల్లాస్లోని టెక్సాస్లోని తన నృత్య పాఠశాలను విజయవంతంగా నడిపిస్తున్నారు. అంతేకాకుండా మీనాక్షి అప్రైజ్ అర్వింగ్ అని పిలువబడే మార్గరెట్ స్టీఫెన్స్ ఆమె పేరు మీదుగా ఆమెకు ఒక డాక్యుమెంటరీ వచ్చింది. ఇక యాభై ఏళ్ల మీనాక్షి గారి ఫొటోస్ ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. మీనాక్షి గారి ముఖం పూర్తిగా కలతప్పిపోయి వయసు మీద పడినట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. అభిమానులు ఆమెను చూసి ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం ఆమెను గుర్తుపట్టనంతగా మారిపోవడంతో ఆమె అభిమానులు చూసి ఆశ్చర్యపోతున్నారు. ఏది ఏమైనా meenakshiseshadri గారు మళ్లీ సినిమాలో సెకండ్ ఇన్నింగ్స్ లో నటించి అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.